Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి మన ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే వచ్చేసింది. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి అయితే ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తారా, లేదంటే ఈసారి మాత్రం 5,000 రూపాయలు ఇస్తారని చాలా మంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం అండి. దాంతోపాటు గతంలో కౌలు రైతులు కూడా హామీ అయితే ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరఫున, వాళ్ళు కూడా ఈసారి వచ్చే అవకాశం అయితే ఉందని వాళ్ళు కూడా ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియో అయితే చూస్తున్నారు కానీ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే చిన్న రిక్వెస్ట్, మాకు సపోర్ట్గా ఉండాలంటే వీడియోని మాత్రం లైక్ చేసి మన ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారైనా rythu bharosa విడుదల చేసిందంటే ఒక్కసారి కూడా అయితే లేదని మనం అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే దాదాపు సంవత్సరం అయినా సరే మన కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చిన తర్వాత ఏ మాత్రం రైతన్న అన్నలకైతే అండగైతే లేదండి. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు గతంలో తక్కువ డబ్బులు ఇచ్చినా సరే ఏ పంటకు సంబంధించినా అదే పంటకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ఎందుకు చేస్తుందని చాలా మంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. కొన్ని చోట్ల వచ్చేసి rythu bharosa గురించి అయితే ధర్నా చేయడం అయితే జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అధికారులు చెప్పే విధానం ఏంటంటే, మంత్రులు ఏదైనా గతంలో ఎవరు చేయనంత మేము రైతులకైతే రైతు రుణమాఫీ చేస్తున్నాం కదా, దాని సమయంలో లేట్ అయిందని చెప్పారు. ఇప్పటి వరకు అయితే మన తెలంగాణలో దాదాపు అందరికైతే రైతు రుణమాఫీ అయింది. మిగతా కొంతమంది కాలేదు, వాళ్ళు కూడా ఈ మధ్యలో అవుతున్నాయండి. సో rythu bharosa గురించి మనకైతే ఈ రోజు అప్డేట్ ఏంటంటే, మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa ఇవ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుందట. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది ఒక ప్రెస్ మీట్లో. రైతన్నలకైతే rythu bharosa డబ్బులు అయితే ఇస్తున్నాం. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏదైతే 6 పథకాలు అయితే చెప్పామో మేము ఆ 6 పథకాలు అయితే మేమైతే తీసుకొస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ముందుగా చూసుకుంటే 15 ఎకరాలు కలిగి ఉన్న రైతులకే rythu bharosa అయితే ఇవ్వడానికి మన ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుందండి. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే కదా, గతంలో ఏదైతే మనకు సర్వే అయితే చేసుకున్నారో ఆ సర్వే ఆధారంగా చేసుకుని మనకైతే rythu bharosa నిధులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఆ సర్వే ప్రకారంగా మనకైతే 15 ఎకరాలు కలిగి ఉన్న వారికైతే వచ్చే కొత్త సంవత్సరం ఏదైతే ఉందో ఈ డిసెంబర్ అయిపోయిన తర్వాత, అంటే మహా ఒక 18 రోజులు ఉంది, దీని తర్వాత నుంచి మనకైతే rythu bharosa నిధులు అనేది మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. ఈ 18 రోజుల్లో ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మధ్యలో నేను వీడియో అయితే తీసుకొస్తాను. మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డబ్బులు వచ్చే వరకు అయితే నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.